ఓం శ్రీమాత్రే నమః. శబరిమల పద్దెనిమిది మెట్ల వెనుక ఉన్న రహస్యమేమిటో తెలుసుకుందాం. అయ్యప్ప అంటే టక్కున గుర్తుకు వచ్చేది పద్దెనిమిది మెట్లు అయితే, అయ్యప్ప దీక్ష తీసుకున్నది మొదలు ఇరుముడి దేవుడికి సమర్పించే వరకు చేసే ఈ యాత్రను చేయదలిచిన వారు అత్యంత శ్రద్ధాభక్తులతో కొన్ని కఠోర నియమాలను పాటించాల్సి ఉంటుంది. అయితే శబరిమల పద్దెనిమిది మెట్ల విశిష్టత గురించి తెలుసుకుందాం. శబరిమల సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అంటారు. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పురాణాలను సూచిస్తున్నాయని, అవి అయ్యప్ప దుష్టశక్తులను సంహరించడానికి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలని పేర్కొంటారు. ఆ మెట్లలో ఒక్కో మెట్టు మనకు ఒక్కో విషయాన్ని తెలియజేస్తుంది. మరి ఆ మెట్ల గురించిన పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవ మెట్టు కామం. ఈ మెట్టుకు అధిదేవత గీతామాత. ఈ మెట్టు ఎక్కడం ద్వారా మనిషికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. గత జన్మలో తాను చేసిన పాపపుణ్య కర్మల విచక్షణా జ్ఞానం కలిగి మనిషి మానసికంగా శుద్ధి పొందుతాడు. రెండవ మెట్టు క్రోధం. ఈ మెట్టుకు అధిదేవత గంగాదేవి. ఈ మెట్టును స్పృశించడం వలన మనిషికి తాను దేహాన్ని కాదు పరిశుద్ధాత్మను అనే జ్ఞానం కలుగుతుంది. తన కోపమే తన శత్రువు. మన మనసుకి నచ్చని లేదా మన అభిప్రాయాన్ని మరొకరు విమర్శించినా లేదా వ్యతిరేకించినా వారిపై మనకు కలిగే వ్యతిరేకానుభూతి లేదా ఉద్రేకాన్ని కోపంగా నిర్వచించవచ్చు. మూడవ మెట్టు లోభం. ఈ మెట్టుకు అధిదేవత గాయత్రీమాత. ఈ మెట్టును స్పర్శించడం వలన మనిషికి పిశాచత్వం నశించి ఉత్తమ గతులు కలుగుతాయి. అవసరాల కంటే ఎక్కువ కావాలనుకునే బుద్ధి, కీర్తి కోసం అత్యాశ, తీవ్రమైన మరియు స్వార్థపూరిత కోరిక, దురాశ దుఃఖానికి చేటు. నాలుగవ మెట్టు మోహం. ఈ మెట్టుకు అధిదేవత సీతాదేవి. ఈ మెట్టు జ్ఞానయోగానికి ప్రతీక. ఒక పరిస్థితిని లేక నమ్మకమైన ఒక కారణం, ప్రత్యేకించి ఒక వ్యక్తిపై ప్రేమ, అనుబంధం భావనకు ఈ మెట్టును గుర్తుగా విశ్వసిస్తారు. ఐదవ మెట్టు మదం. ఈ మెట్టుకు అధిదేవత సత్యవతీమాత. ఈ మెట్టు కర్మసన్యాస యోగానికి ప్రతీక. నాలుగు మరియు ఐదు మెట్లు స్పర్శించిన గృహంలో ఉన్న పశుపక్షాదులకు సైతం పాపాలు నశించి ఉత్తమగతులు కలుగుతాయి. ఆరవ మెట్టు మాత్సర్యం. ఈ మెట్టుకు అధిదేవత సరస్వతీదేవి. ఈ మెట్టు స్పర్శ వలన విష్ణు సాయుధ్యం, సమస్త దాన ఫలితం కలుగుతుంది. ఇతరుల సంతోషాన్ని కానీ ఆనందాన్ని కానీ ఓర్వలేని బుద్ధి ఇది. ఏడవ మెట్టు దంభం. ఈ మెట్టుకు అధిదేవత బ్రహ్మ విద్యాదేవి. ఈ మెట్టు స్పర్శల వలన విజ్ఞాన యోగాధ్యాయం కలిగి పునర్జన్మ కలగదు. ఎనిమిదవ మెట్టు అహంకారం. ఈ మెట్టుకు అధిదేవత బ్రహ్మవల్లీదేవి. ఈ మెట్టు స్పర్శ వలన స్వార్థం, రాక్షసత్వం నశిస్తాయి. తొమ్మిదవ మెట్టు నేత్రములు. ఈ మెట్టుకు అధిదేవత త్రిసంధ్యాదేవి. ఈ మెట్టు స్పర్శ వలన అప్పుగా తీసుకున్న వస్తువుల వల్ల సంక్రమించిన పాపం హరిస్తుంది. పదవ మెట్టు చెవులు.
ఈ మెట్టుకు అధిదేవత ముక్తిగేహినే దేవి. ఈ మెట్టు స్పర్శ వలన ఆశ్రమ ధర్మ పుణ్యఫలం, జ్ఞానం కలుగుతుంది. పదకొండవ మెట్టు నాసిక. ఈ మెట్టుకు అధిదేవత అర్ధమాత్రాదేవి. ఈ మెట్టు స్పర్శ వలన అకాల మృత్యు భయం ఉండదు. పన్నెండవ మెట్టు జిహ్వ. ఈ మెట్టుకు అధిదేవత చిదానందాదేవి. ఈ మెట్టు స్పర్శ వలన ఇష్టదేవతా దర్శనం లభిస్తుంది. దీనిని కఠోరంగా మాట్లాడటానికి ఉపయోగించకూడదు. పదమూడవ మెట్టు స్పర్శ. ఈ మెట్టుకు అధిదేవత భవగ్నీదేవి. ఈ మెట్టు స్పర్శ వలన వ్యభిచార, మద్య, మాంసభక్షణ పాపాలు నశిస్తాయి. స్వామి పాదములను స్పర్శించుటకు ఉపయోగపడే ఇంద్రియమే స్పర్శ. పద్నాలుగవ మెట్టు సత్వం. ఈ మెట్టుకు అధిదేవత భయనాశినీదేవి. ఈ మెట్టు స్పర్శ వలన స్త్రీ హత్యా పాతకాలు నశిస్తాయి. పదిహేనవ మెట్టు తామసం. ఈ మెట్టుకు అధిదేవత వేదత్రయూదేవి. ఈ మెట్టు స్పర్శ వలన ఆహార శుద్ధి, మోక్షము కలుగుతాయి. పదహారవ మెట్టు రాజసం. ఈ మెట్టుకు అధిదేవత పరాదేవి. ఈ మెట్టు స్పర్శ వలన దేహ సుఖం, బలం లభిస్తాయి. పదిహేడవ మెట్టు విద్య. ఈ మెట్టుకు అధిదేవత అనంతాదేవి. ఈ మెట్టు స్పర్శ వలన దీర్ఘవ్యాధులు సైతం నశిస్తాయి. పద్దెనిమిదవ మెట్టు అవిద్య. ఈ మెట్టుకు అధిదేవత జ్ఞానమంజరీదేవి. ఈ మెట్టు స్పర్శ వలన యజ్ఞాలు చేసిన పుణ్యఫలం, ఆర్థిక స్థిరత్వం కలుగుతాయి. శబరిమల పద్దెనిమిది మెట్ల వెనుక ఉన్న రహస్యం ఇదే.